నమస్కారం. ఇన్స్టాగ్రామ్లో వీడు ఒక డకోటా గడు కనబడ్డాడు. వీడు ఎంత ఎదవా అంటే మన భారత జవాన్లను, భద్రతా దళాల్ని దారుణంగా అవమానించాడు. ఉగ్రవాదులను అనుమానించడం అంటే జవాన్లను ఎండగడతానంటావేంట్రా? అసలు నీవు పుట్టావా? అర్థమైందా నేనేమంటున్నాను? మనిషివేనా నువ్వు? నీ పుట్టుక అదేనా? మనిషి పుట్టుకేనా? ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడాల్సి వస్తుందంటే వీళ్ళ నెత్తిలో ఏదో మతోన్మాదమో లేకపోతే ఇంకేదో భావజాలం ఉంటుంది. కానీ దేశం అనే కాన్సెప్ట్ వచ్చేసరికైనా యునైట్గా మాట్లాడాలి కదరా సన్నాసి. వీడేమంటాడు అంటే ఆ ఉగ్రవాదులు చేసిన దాడి కాదు, మన భారతదేశంలోనే ఏవో పార్టీలో లేకపోతే ఏవో చేసిన దాడిలాగా చెప్తున్నాడు. ముందు వాడి భాష చూద్దాం, తర్వాత మన రియాక్షన్ ఇద్దాం.
విషయం అర్థం కాదురా. ఈ ముస్లిమ్స్ వచ్చి హిందువులు కాల్చారు, ముస్లిమ్స్ వచ్చి హిందువులు కాల్చారు అంటారు. పాకిస్తాన్ నుంచి ఒకటి ఇండియాలోకి వస్తుంటే ఆపడం చేతగాని ఎదవనా కొడుకులు నేను అడుగుతూ ఉన్నా. అది ఏ ఆర్మీ అయినా.
కొడక, ఆపడం చేతకాని ఏ విధవనా కొడుకునైనా అని నువ్వు అంటున్నది మన భారత జవాన్లను, మన ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ని, మన భద్రతా దళాల్ని. నిజంగా నీకు ఇంతకంటే పెద్దగా తిట్టొచ్చు, కానీ నా విజ్ఞత విచక్షణ అడ్డొస్తూ ఉన్నాయి. నిజంగా నీ అంత ఇంకొకటి ఉండడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు హిందువులంటే అసహ్యం ఉంటే ఇంకో ఇంకో సందర్భంలో చూపించుకో నీ విపరీతం, నీ పైత్యం, కానీ ఇక్కడ కాదు. మళ్ళీ చూడండి.
ఈ ముస్లిమ్స్ వచ్చి హిందువులు కాల్చారు, ముస్లిమ్స్ వచ్చి హిందువులు కాల్చారు అంటారు.
అరే బొచ్చుగా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముస్లిమ్స్ వచ్చి హిందువుల్ని కాల్చారని ఎవరు అనలేదురా. ఉగ్రవాదులు వచ్చి మతం ఆధారంగా మనుషుల్ని చంపారు. హిందువులంతా పక్కకు వెళ్ళండి, ముస్లింలందరూ పక్కకు వెళ్ళండి అని కేవలం హిందువుల్ని చంపారు. చంపిన వాళ్ళలో ఒక క్రిస్టియన్ కూడా ఉన్నాడు, అలాగే స్థానికుడు కూడా ఒకడున్నాడు, అతడు ముస్లిము. అతన్ని దూరం నుంచి కాల్చేశారు. ఎందుకంటే ఆ ఐడెంటిఫికేషన్ ఏమీ చేసుకోకుండానే ఇక్కడున్న పర్యాటకుల్ని కాపాడుతున్న ప్రాసెస్లో అతగాడు ఈ ఆటంకవాదులకు ఆటంకం అనిపించడంతో కాల్చేశారు. అలా వీళ్ళు వచ్చి టార్గెట్ చేసిందే మత ప్రాతిపదికన మారణ హోమం సృష్టించడానికి రా బొచ్చుగా. అది కూడా నీకు అర్థం కాకపోతే అంటే నీ మొత్తం బ్రెయిన్ అంతా కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్తో నిండిపోయి ఉంది. అది హిందూ ద్వేషంతో కనిపిస్తూ ఉంది.
పాకిస్తాన్ విషయం అర్థం కాదురా. ఈ ముస్లిమ్స్ వచ్చి హిందువులు కాల్చారు, ముస్లిమ్స్ వచ్చి హిందువులు కాల్చారు అంటారు. పాకిస్తాన్ నుంచి ఒకటి ఇండియాలోకి వస్తుంటే ఆపడం చేతగాని ఎదవనా కొడుకులు నేను అడుగుతూ ఉన్నా.
చూసారా, అన్నాడు కదా, భారత జవాన్లను ఉద్దేశించే కదా అన్నట్టు ఆ మాట. ఆపడం చేత కానీ ఎదవనా కొడుకులని మాట్లాడినటువంటి ఇమ్మీడియట్గా లోపల వేయాల్సిన అవసరం ఉందా లేదా? వీడు చట్టాన్ని ఉల్లంఘించినట్లే కదా కనిపిస్తోందా పోలీసులకు ఈ విషయం?
అది ఏ ఆర్మీ అయినా, బిఎస్ఎఫ్ అయినా, ఏఐఎస్ఎఫ్ అయినా, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఎవడైనా కానీ ఆ నాయలుగాలకి ఆపడం చేతకల.
ఆ నాయలగాలికి ఆపడం చేతకాలే అని చెప్పేసి మన జవాన్లను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. కనుక ఇమీడియట్గా వీడిని అరెస్టు చేయాల్సినటువంటి బాధ్యత సదరు పోలీసు అధికారులకి ఉంది. వీడిక్కడ బాగా తినబలిసి జవాన్లు అక్కడ పహారా కాస్తూ ప్రాణాలకు తెగించి మనల్ని రక్షిస్తూ ఉంటే వీడిలాగా కూతలు కూస్తూ ఉన్నాడు. ఎలా క్షమించాలి వీడిని? ఏదో మామూలుగా మాట్లాడుతున్న అభిప్రాయంగా దీన్ని తీసుకోవాలా? ఇది భావ వ్యక్తీకరణ అవుతుందా? భావ ప్రకటన అవుతుందా? దేశాన్ని కించపరచడం అవుతుందా?
గవర్నమెంట్ కూడా ఇంక్లూడ్ చేస్తుంది. కానీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి హిందువులు కాల్చినోడికి పాకిస్తాన్ లో దగ్గర దగ్గర యాభై లక్షల మంది హిందువులు ఉన్నారు, వాళ్ళు ఎందుకు కాల్చలా?
అరే నువ్వేనా సైంటిస్ట్ అనుకుంటున్నావురా? లేకపోతే ఆ హర్ష మాజీ ఎంపీ హర్షకుమారు వాళ్ళ అబ్బాయి పెట్టిన వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యావా? ఆయన కూడా అలాగే మాట్లాడాడు, పాకిస్తాన్లో ఉన్న హిందువులు అని ఏదో మాట్లాడాడు. మీకు ఈ లెక్కపత్రం ఏమీ తెలియదు, నేను చెప్తాను ఆగండి.
పాకిస్తాన్ లో యాభై లక్షల మంది హిందువులు ఉన్నారా, వాళ్ళని కాల్చకుండా వాళ్ళని ఏం చేయకుండా మన ఇండియా వచ్చి బోర్డర్ క్రాస్ చేసి మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చి ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్ లో అమెరికన్స్ వదిలేసినటువంటి ఎం ఫోర్ రైఫిల్ ని తీసుకొచ్చేసి ఇక్కడ మన ఇండియాలో ఉన్నటువంటి టూరిస్టుల పేర్లు అడిగి కాల్చాడంటే దాని వెనక కుట్ర ఏంటో కూడా తెలుసుకోలేని స్థితిలో ప్రస్తుత గవర్నమెంట్లు ఉన్నాయి.
వీడు ఏ బ్యాచ్ అంటే గొర్రె బ్యాచ్ లాగా ఉన్నాడు. తాగి చచ్చిపోయాడురా ఆ పాస్టరు, యాక్సిడెంట్ అని ప్రూవ్ అయింది ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు కూడా అంటే, లేదు లేదు ఆ వెనక అడవుల్లోంచి ఎవడో వచ్చేసి చంపేసి అక్కడ పడేసాడు అనేలాగా పోర్ట్రేట్ చేసుకుంటూ రకరకాలుగా కథలు సృష్టించినటువంటి ఆ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళ అనిపిస్తూ ఉన్నాడు. వీడిప్పుడు ఒక స్టోరీ అల్లి దీని ద్వారా దేశాన్ని, జవాన్లను, భద్రతా వ్యవస్థల్ని అవమానిస్తూ ఉన్నాడు. భద్రతా వైఫల్యం ఉంది అనడం వేరు, ఆ నాయాళ్ళు ఆ వెధవనా కొడుకులు అని మన జవాన్లను కించపరచడం వేరు. వీడిని ఇమీడియట్గా అరెస్టు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక చివరిలో వీడు ఏం మాట్లాడాడు? పాకిస్తాన్లో యాభై లక్షల మంది హిందువులు ఉన్నారా అని మాట్లాడుతున్నావు కదరా, అరే గా పాకిస్తాన్లో పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎంత శాతం హిందువులు ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది హిందువులు ఉన్నారా? అప్పుడు ఇరవై రెండు శాతం మంది హిందువులు ఉంటే ఇప్పుడు రెండు శాతం కూడా లేరురా. ఏమయ్యారు వాళ్ళంతా? చంపబడ్డారా? మతాలు మార్చబడ్డారా? ఎక్కడికి వెళ్ళారు వారంతా? చరిత్ర చదవ్వా? ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేసినంత ఈజీ కాదురా రే మన భారతదేశపు చరిత్రను తెలుసుకోవటం, భారతదేశం పట్ల విధేయతను ప్రదర్శించటం, జవాన్లను గౌరవించటం. జవాన్లను గౌరవించటానికి కూడా ఎద్దేవా చేసేటటువంటి నీలాంటి సన్నాసులు ఈ భూమికి, భారతదేశానికి భారం. నిజంగా చెప్తున్నా, దేశం పట్ల ప్రేమ కనబరచినటువంటి ఏ వ్యక్తి కూడా బతుకున్న శవంతో సమానం. అలాంటి వాళ్ళు కుక్క దొడ్డిగాళ్ళు, పిల్లి ఉచ్చగాళ్ళు నా దృష్టిలో. గూగుల్లో జస్ట్ మనం కొడితే వస్తుంది కదా ఇన్ఫర్మేషన్. పాకిస్తాన్ రెండు వేల ఇరవై ఐదుకు ఉన్నటువంటి జనాభా తీసుకుంటే పాతి కోట్ల మంది. ఆ పాతి కోట్ల మంది నీ లెక్క ప్రకారం తీసుకుంటే యాభై లక్షల మంది హిందువులు ఎలా ఉన్నారా? మిగతా వాళ్ళందరూ ఏమయ్యారు? ఏమయ్యారా? దానికి సమాధానం చెప్పురా.
చెత్త నా కొడక. అలాగే అదే పాకిస్తాన్లో రెండు వేల ఇరవై ఐదులో హిందువుల జనాభా making up about one point eight to two percentage of the total population. చూడరా సన్నాసి, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో తీసుకుంటే Hindus made up approximately twenty point five percentage of the population in the region that became Pakistan. సరే, అక్కడ నుంచి వలస వచ్చేసినారు. ఎలా వలస వలస వచ్చారు? చంపబడి వచ్చారా? ట్రైన్లో తగలబెట్టి వచ్చారా? శవాలు గుట్టలుగా వచ్చాయా? ఆ చరిత్ర కూడా నీకు తెలియదు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకి ఏడు రోజుల ముందు ఏం జరిగింది, ఏడు రోజుల తర్వాత ఏం జరిగింది, ఆ పదిహేను రోజులు ఏం జరిగింది, ఈ విషయాన్ని తెలుసుకుంటే భారతీయుడి రక్తం మరుగుతుంది. ఇలాంటి నిబ్బాగాళ్ళందరూ కూడా దేశ వ్యతిరేక శక్తులుగా మారి జవాన్లను, భద్రతా వ్యవస్థల్ని, భారతదేశాన్ని కించపరుస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? వీళ్ళంటి వాడిని తిడితే తప్ప, వీడు మాత్రం జవాన్లను తిట్టొచ్చా? తప్పకుండా వీడిని అరెస్టు చేయాల్సిందే అని డిమాండ్ చేస్తూ ఉన్నాను.